తర్వాత ఇంకా మేడం హౌస్ వైఫ్ అయిపోయారు, టీచర్.
అవును,
మీరు ఐపీఎస్ అయినాక ఇంకా అదేంది. ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ సార్?
ఐపీఎస్ ఫస్ట్ పోస్టింగ్ నల్గొండ జిల్లాలో పనిచేశాను.
నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లాలోని ఏఎస్పీ అండర్ ట్రైనింగ్ కింద మునగాల పోలీస్ స్టేషన్లో పనిచేయడం జరిగిందండి.
సార్ సార్ ఎట్లా ఉంది సార్ అక్కడ పరిస్థితి అంతా కూడా?
అక్కడ అక్కడ కూడా మంచి ఎక్స్పీరియన్స్. బహుశా ఈరోజు మేము కప్పట్రాల ఇవన్నీ ఈ ఆలోచనలన్నీ కూడా అక్కడ ఆ రోజే మనకి ప్రారంభమైనాయి.
సార్
మునగాల పోలీస్ స్టేషన్లో మాకు అప్పుడు మా ఎస్పీ గారు విజయ్ కుమార్ గారు ఉండేవారు. ఆయన ప్రత్యేకంగా పోలీస్ స్టేషన్ సెలెక్ట్ చేసి ఆ స్టేషన్కి ఇన్ఛార్జ్ కింద నన్ను పంపించారు.
సార్
ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఎస్ఐ కింద పనిచేయాలి. నేను వెళ్ళిన తర్వాత ఎవరు లేరు, అక్కడున్న ఎస్ఐని కూడా తీసేశారు. మునగాల పోలీస్ స్టేషన్లో పనిచేయడం జరిగింది. అక్కడ కేవలం ఒక హెడ్ కానిస్టేబుల్ కానిస్టేబుల్ మాత్రం ఉన్నారు. సో మిగతా వాళ్ళందరూ ఎక్కడున్నారని అడిగితే ఇంకా వాళ్ళు చెప్పారు, అక్కడ కలకోవ, నరసింహులగూడెం, అక్కడ కొన్ని ఫ్యాక్షన్ గ్రామాలు ఉన్నాయి, పొలిటికల్ ఫ్యాక్షన్. సో ఆ గ్రామాల్లో పికెట్స్లో ఉన్నారని చెప్పారు. సో అప్పుడే ఫస్ట్ పరిచయం అయింది అసలు గ్రామాల్లో పరిస్థితులు ఏంటి, ఎట్లా ఉంటాయి, ఇలా ఇవన్నీ కూడా. సో అప్పుడు కలకోవ అనే గ్రామంలో చాలా వర్క్ చేశాం. సో ఒకరోజు నేను నేను అక్కడ జాయిన్ అవ్వకముందు ప్రతి ప్రతి వారం రోజులు కూడా ఒక వర్గం, ఆపోజిట్ వర్గం మీద రాళ్ళు వేసుకోవడం, దాడి చేయడం, రైటింగ్ ఇటువంటి జరిగాయి. సో ఒకసారి నేను రైటింగ్ చేశానని మీరు విలేజ్ వెళ్ళడం జరిగింది. అయిన తర్వాత ఒక చిన్న పాపని, చాలా చిన్న పాప, ఒక ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల వయసు ఉంటుంది. ఆ పాప చేయి పట్టుకుని ఏం జరిగిందని అడిగితే ఆ పాప చెప్తుంది, ఆ పార్టీ వాళ్ళు రాళ్ళు వేశారని చెప్పేసి. అంటే చిన్న వయసులో కూడా వాళ్ళకి రాజకీయంగా విడదీయడం, గ్రామం రెండు భాగాలు విడిపోవడం, ఇవన్నీ గమనించడం జరిగింది. సో ఈ పరిస్థితిని మార్చాలని అప్పటి నుంచి నేను ప్రయత్నం చేశాను. చాలా వరకు మేము సక్సెస్ అయ్యాం. ముందుగా పది రూపాయలు ఇస్తే రాళ్ళు వేసే కుర్రోళ్ళందరినీ పక్క పట్టుకొచ్చి వాళ్ళందరినీ నా దగ్గర పెట్టుకోవడం జరిగింది. మార్నింగే వాళ్ళకి రన్నింగ్ చేయించడం, యోగా చేయించడం, వాళ్ళందరినీ కూడా పక్క తీసాం. సో అప్పటి నుంచి కొంచెం రైటింగ్స్ ఏమైనా తగ్గడం జరిగింది. ఒక పక్కన పోలీసింగ్ చేస్తూ కఠినంగా వ్యవహరిస్తూ, ఒక పక్కన విలేజ్లో మీటింగ్లు పెడుతూ, అదేవిధంగా ఎవరైతే తప్పులు చేస్తున్నారో వాళ్ళు వార్నింగ్లు ఇచ్చుకుంటూ కొంతవరకు ఆ గ్రామాన్ని మేము మార్పు చేయడానికి ప్రయత్నించాం. ఆ గ్రామంలోని ఒక దళిత వాళ్ళలోని ఒక బోరు సమస్య ఉండేది. ఆ సమస్య ఎప్పుడు తీరకుండా దాన్ని ఎప్పుడు అలాగే పెట్టించారు. దానికి కూడా చాలా ఇరు వర్గాలకి కౌన్సిలింగ్ చేసి దగ్గరుండి ఆ బోర్ వేయించడం. సో తర్వాత ఇప్పుడు కూడా ఆ గ్రామంలోని చాలామందికి అప్పుడు పడిన పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకి మేమే సొంతంగా అప్లికేషన్ కొనిచ్చాం. వాళ్ళకి కొంతమంది సెలెక్ట్ అయ్యారు. సో అట్లాగా గ్రామం ఆ రోజు ఆ ఊబి నుంచి బయటకు వచ్చింది. సో పికెట్స్ తీసేయడం, తర్వాత ఆ మార్పు గమనించి ప్రజల్లో కూడా మంచి స్పందన వచ్చింది. ఈరోజు కూడా గ్రామానికి వెళ్తే ఇంకా ప్రజలందరూ దగ్గరికి వస్తారు.
ఇప్పుడు వెళ్తుంటారు సార్ ఎప్పుడైనా?
అప్పుడప్పుడు మధ్యలో రెండు మూడు సార్లు వెళ్ళాను. ఇప్పుడు కూడా వాళ్ళు కాల్ చేస్తుంటారు.
సార్
కొంతమంది పోలీస్ శాఖలో వచ్చిన తర్వాత వాళ్ళు కూడా కానిస్టేబుల్స్ నేను ఎక్కడైనా బందోబస్తుకి వెళ్ళినప్పుడు దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటారు. సో అటువంటి ఆలోచనలు అన్నీ కూడా ఆ రోజే స్టార్ట్ అయినాయి.
సో కలకవ నుంచే ప్రజలతో కలిసి ఉండాలి, ప్రజలతో కలిసి ఉంటేనే పోలీసింగ్. ప్రధానంగా నేను చాలా విశ్వసిస్తాను, పోలీసు సమాజాన్ని ప్రేమించాలి. సమాజాన్ని ప్రేమించలేకపోతే అతను పోలీసే కాదు. సమాజంలో అన్ని వర్గాలు ప్రేమ పొందినప్పుడే నిజమైన పోలీసు అవుతారని నేను భావిస్తాను. అదేవిధంగా ఉద్యోగంలో కూడా ఎవరికైనా సమస్య ఉంటే ఇంకా తప్పకుండా మేము పూర్తిగా వినాలి, సాధక బాధకాలు అర్థం చేసుకోవాలి, అన్ని వర్గాల్ని అన్ని అందరినీ కూడా కలుపుకుని పోయి మంచి వాతావరణం కల్పించడానికి ప్రయత్నాలు చేయాలని అప్పటి నుంచి నేను ప్రారంభించాను. దానికి తగ్గట్టుగానే ముందుకెళ్తున్నాను.
అంటే ఆ తర్వాత ఎక్కడికి మళ్ళీ పోస్టింగ్ ఇచ్చారు సార్?
నేను తర్వాత వనపర్తిలో పనిచేశాను, మహబూబ్నగర్ జిల్లాలో. బహుశా మీకు రెండు వేల తొమ్మిది ఎలక్షన్లోని మహబూబ్నగర్ జిల్లాలోని మేము చేసిన దాడులు బహుశా ఈ ఎలక్షన్ సంబంధించి చాలా దాడులు చేసాం. ఎక్కడ మద్యం దొరికినా సరే మొత్తం మహబూబ్నగర్ జిల్లాలో డేటా ఎంత ఉంటే వనపర్తి సబ్ డివిజన్లో అంత డేటా ఉండేది.
ఎలక్షన్ సంబంధించి ఏం జరుగుతుంది సార్?
సో మొత్తం దాడులు చేయడం, ప్రజలు కూడా అంత స్పందన ఇచ్చారు. ఎక్కువ గ్రామాలు గడిపేవాడిని, గ్రామాలకు వెళ్ళడం, గ్రామాల్లో కలిసి ప్రజలతో కలిసి మేము పనిచేయడం, ఆ వాతావరణం అక్కడ మీకు కళ్ళు ఎక్కువ దొరికేది మహబూబ్నగర్ జిల్లాలో. ఒకసారి నేను ఆర్టీఏలో నేను ఒక పోలీస్ ఆఫీసర్ని కాకుండా ఒక వ్యక్తిగా నేను ఆర్టీఏలో క్వశ్చన్ వేశాను. వాళ్ళకి కళ్ళు దుకాణాలు ఎన్ని ఉన్నాయి, కళ్ళు చెట్లు ఎన్ని ఉన్నాయి, ఒక లైసెన్స్ ఇవ్వాలంటే ఇంకా ఒక కళ్ళు చెట్టు ఒక పన్నెండు చెట్లు ఉంటే ఒక లైసెన్స్ ఇవ్వచ్చు. మహబూబ్నగర్ జిల్లాలో చెట్లే లేవు, కానీ లక్షలాది లైసెన్స్ ఉన్నాయి అని క్వశ్చన్ వేయడం జరిగింది. దానికి ఆన్సర్ ఇచ్చినప్పుడే చాలా సంచలనమైంది అది కూడా. సో అప్పటి నుంచి కూడా ఈ తప్పుడు లైసెన్స్లు తీసేయడం, ప్రజలు వాళ్ళు వేసే ఈ కళ్ళులో కలిపే వేరే వేరే పదార్థాలు కలిపి కృత్రిమ కృత్రిమ కళ్ళు తయారు చేస్తారు. దానివల్ల పిచ్చోళ్ళ కింద మారిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాటి గురించి ఫైట్ చేసాం, లిక్కర్ గురించి ఫైట్ చేసాం, కళ్ళు గురించి ఫైట్ చేసాం, అదేవిధంగా గ్రామాల్లో పరిస్థితుల గురించి ఫైట్ చేసాం. వనపర్తి నుంచి నాకు ఒక సిక్స్ మంత్స్కి బదిలీ అయిన తర్వాత
ఈ కార్యక్రమాలకు మీరు అడ్డు తగులుతున్నారని ఏకైక ఉద్దేశంతో మిమ్మల్ని బలవంతంగా బదిలీ చేయించారు అప్పుడు.
అప్పుడు జరిగిందండి. అప్పుడు అప్పుడు అందరూ కూడా
అంటే బదిలీ చేయించినా మీరు పట్టువదలని విక్రమార్కులాగా ఆర్టీఐ కింద మీరు సమాచారం తీసుకొని మీడియానంతా పిలిచి కూడా పూర్తి డీటెయిల్స్ మీడియాకు అందించారు.
అవును అవును
అంటే ఈ కళ్ళు ఎలా జరుగుతుంది ఇప్పుడు మాకు చెప్పారు, చెట్లు లేవు, చెట్లు లేకపోయినా కళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది, దీంట్లో ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ వారి యొక్క తప్పు ఏముంది, దీంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అని ఇలా పూర్తి సమాచారం మీరు ఆ రోజు మీడియాకు అందించడంతోనే అది రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనమైంది.
చెట్లు లేవు, కృత్రిమ కళ్ళు. అవును అవును
అది ఇప్పటికీ రాష్ట్ర ప్రజలు ఎవరూ మర్చిపోలేని సంఘటన అది.
అవును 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 అవును
అయితే మీకు మాత్రం మిగిలింది మాత్రము ఒక బహుమానం, బదిలీ అనే బహుమానం మీకు మిగిలింది.
అంటే
అంటే అంత మంచి పని చేసినప్పుడు మీకు బదిలీ బహుమానంతో పక్కకు పంపించారు, ఎలా ఫీల్ అయ్యారు అప్పుడు?
అంటే అప్పటికి ఇంకా ఫస్ట్ ఉద్యోగంలో వచ్చిన కొత్త, అది బదిలీ వస్తుందని ఆలోచన అటువంటి ఏం లేవు. కానీ ఒకటే ఆలోచన, ఎక్కడికి వెళ్ళినా సరే పనిచేసే అవకాశం ఉంటుంది. అక్కడి నుంచి పార్వతీపురం వెళ్ళాను, అక్కడ కూడా అవకాశం ఉంటుంది. అదే వనపర్తిలో ఇంకొక సంచలనమైన సంఘటన కూడా ఉంది. వనపర్తిలోని నేను కొత్తగా ఇప్పుడు చార్జ్ తీసుకున్న వన్ వీక్కి అంతకుముందు నాలుగు నెలలు ఎవరు ఏఎస్పీ లేరు, చాలా ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి. సో ఆ ఫైల్స్ అన్ని చూస్తుంటే ఒక ఫైల్ నాకు ఒకసారి చదవాలనిపించింది. ఆ ఫైల్ ఏంటంటే ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి, పదిహేను పద పద పదిహేను సంవత్సరాల అమ్మాయి, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అమ్మాయి.
సార్
సో పదిహేను సంవత్సరాల వయసు ఉండడం వల్ల ఒక అబ్బాయిని అప్పటికి ప్రేమించి పెళ్లి చేసుకుంది అమ్మాయి. కానీ పదిహేను సంవత్సరాల వయసు ఉంటే ఇంకా అది లీగల్గా చెల్లుబాటు కాదు.
సార్ మైనర్
సో మైనర్ కాబట్టి ఆ అబ్బాయి మీద కేసు నమోదు చేయడం, ఆ అబ్బాయిని జైలుకి పంపించడం జరిగింది. సో ఆ ఫైల్ నేను చూసినప్పుడు అంటే రెండు మూడు నెలల క్రితం ఫైల్, అంటే అమ్మాయి ఇప్పుడు నేను చూసే టైంకి ఒక ఎనిమిది నెలల గర్భవతి ఉండే అవకాశం ఉంది.
అంటే అమ్మాయి ప్రేమ వివాహమా, మామూలు ఏమైనా కేసు పెట్టారా లేదా మీదే సొంతంగా ఇన్వాల్వ్ అయ్యారా?
అంతకుముందే కేసు నమోదయ్యి అమ్మాయి నేను రాకముందే ఆ అబ్బాయి ఆ అమ్మాయి మైనర్ కావడం వల్ల తల్లిదండ్రులపై కేసు పెట్టడం వల్ల ఆ అబ్బాయి జైలుకి వెళ్ళడం జరిగింది.
ఎందుకు కేసు నమోదైంది సార్? కేసు పెట్టారు, ఓకే.
అప్పటికి అమ్మాయి చిన్న వయసులో ప్రెగ్నెంట్ అయింది అమ్మాయి. సో నాకు ఒక ఆలోచన ఏంటంటే ఇంకా ఆ అమ్మాయి తిరుపతి పోయి పెళ్లి చేసుకున్నారు ఆ కేసు డైరీని బట్టి. సో ఈ అమ్మాయి పెళ్లి చేసుకుంది, భర్త జైల్లో ఉన్నాడు, ఆమెకి ఎనిమిదో నెల గర్భవతి. ఈ అమ్మాయి మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఆందోళనలో ఉందా, ఇంకా భర్త గురించి ఆలోచిస్తుందా, తర్వాత ఏమైంది కథ తెలుసుకోవాలని చెప్పేసి ఆ రోజు ఎస్ఐకి ఫోన్ చేసి నేను వాళ్ళ ఇంటికి వస్తాను, ఆ అమ్మాయిని పలకరిస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ ఇంటికి వెళ్ళాం, ఇలా కూర్చున్నాం ఇంటి దగ్గర. కొంతసేపు మాట్లాడిన తర్వాత అమ్మాయితోని ఆ అమ్మాయి ఒకటి చెప్తుంది, అంతా మాట్లాడి బాగున్నావా, ఆరోగ్యం బాగుందని అంటే అమ్మాయి ఏమీ ఎక్కువ సమాధానం చెప్పలేదు. నేను అమ్మాయి కూడా చెప్పాను, నేను మీకు అన్నని, నన్ను అన్న అనుకో, నువ్వు నా చెల్లి చెల్లిలాగా, నీకే బాధ ఉంటే చెప్పంటే అమ్మాయి నా భర్త జైల్లో ఉన్నాడు, అతన్ని విడిపించాలి, బెయిల్ బెయిల్ తెప్పించన్నా అది ఇలా మాట్లాడింది కొంత. మళ్ళీ ఇంకా చెప్పలేకపోతుంది, తల్లిదండ్రులు పక్కనే ఉన్నారని చెప్పేసి. మా తల్లిదండ్రుల గురించి పక్కకు పంపించి అమ్మాయిని అడిగాను ఏంటి సమస్యలు అంటే కొన్ని సమస్యలు చెప్పింది. తర్వాత వచ్చేస్తున్నప్పుడు చిన్న నేను ఒక మాట అడిగాను, నువ్వు గర్భవతి కదమ్మా, నువ్వు మందులే జాగ్రత్తగా వాడుతున్నావు అని. ఆ ఒక్క మాట అడగగానే అమ్మాయి కళ్ళంటి నీళ్ళు పెట్టుకోవడం మొదలుపెట్టి మొత్తం ఏడవడం మొదలుపెట్టి నాకు కొంచెం షాక్ అయ్యాను, ఎందుకు ఏడుస్తుంది. ఆ అమ్మాయి అప్పుడు చెప్పింది, లేదన్నా నాకు అబార్షన్ చేశారు. ఆ అమ్మాయి అంటే అమ్మాయికి ఏడో నెలల్లో అబార్షన్ చేశారు. ఏడో నెలల్లో అబార్షన్ చేస్తే ఇంకా చనిపోయే ప్రమాదం.
అంటే మీరు పోయినప్పుడు కనిపించలేదు సార్ అబ్బా అంటే కడుపు?
అంటే చిన్న పాప కాబట్టి నేను అంత కూర్చుని ఉంది, చిన్న పాప కొంతమంది కడుపు కనిపించదు కదా, అది నాకు చిన్న డౌట్ రాలేదు. అంటే ఏడో నెల చిన్న చిన్న పాప బహుశా కడుపు బయటికి కనిపించట్లేదేమో అనే ఉద్దేశంతో నేను అనుకున్నాను. లేదన్నా బిడ్డను చంపేశారన్నా అని చెప్పింది. అప్పుడు షాక్ గురయ్యాను ఫస్ట్ టైం. అరే ఏడు నెలల్లో కూడా గర్భం తీసేస్తారా, మనం ఇప్పుడిప్పుడు మనం చూస్తున్నాం. సో ఆ అమ్మాయిని అదే రోజు వాళ్ళ పేరెంట్స్ని పట్టుకుని మేము ఆ అమ్మాయిని <clears throat> JFC ముందే తీసుకెళ్ళాను నేను. తీసుకెళ్ళి ఆ మేజిస్ట్రేట్ గారికి పర్సనల్గా కలిసి, ఈ అమ్మాయి పరిస్థితి ఇది, ఈ అమ్మాయికి ఎవరో ఏడు నెలల్లో అబార్షన్ చేశారండి డాక్టర్, ఆ డాక్టర్ ఎవరు కూడా తెలియదు అండి ఆ అమ్మాయికి, పెద్ద సార్ అని చెప్పింది. అబార్షన్ చేశారండి అని చెప్తే ఇంకా స్టేట్మెంట్ రికార్డ్ చేస్తాం. స్టేట్మెంట్ రికార్డ్ చేసి తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఎస్ఐకి ఇన్స్పెక్టర్కి చెప్పాను, కేసు రిజిస్టర్ చేయండి ఆ డాక్టర్ మీద, ఆ డాక్టర్ ఎవరో ఈ అమ్మాయి చూపిస్తుంది, అరెస్ట్ చేయండి అని చెప్పేసి నేను ఇంటికి వెళ్ళిపోయాను. నాకు అర్ధరాత్రి నుంచి నాకు ఆలోచన, రేపు పొద్దున ఆ డాక్టర్ డినై చేస్తే అరెస్ట్ అయిపోతాడు డాక్టరు, ఏఎస్పీ కొత్తగా వచ్చాడు ఏం తెలీదు, నేను ఇంత రెప్యుటేషన్ ఉన్న డాక్టర్ని అన్యాయంగా అరెస్ట్ చేశారని డాక్టర్లు అందరూ రోడ్డు మీద ధర్నా చేస్తే ఇలాంటి ఆలోచనలు వచ్చినాయి. సో అర్ధరాత్రి మళ్ళీ ఇన్స్పెక్టర్కి మళ్ళీ ఫోన్ చేసి మీరేమీ అరెస్ట్ చేయొద్దు, ఎఫ్ఐఆర్ కాపీ కట్టి నాకు చెప్పండి అని చెప్పాను. తర్వాత రోజు మార్నింగ్ ఈ అమ్మాయిని పిలిచాను. ఈ అమ్మాయి నేను నేను అప్పుడు మఫ్టీలోని ఫ్యాంట్ షర్టు కొంచెం తలకి నూనె రాశాను, హవాయి చెప్పులు వేసుకున్నాం, పాత పాత డ్రెస్ వేసుకుని ఆ అమ్మాయితో కలిసి హాస్పిటల్ చూపించుకుంటే అమ్మాయి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత కొంచెంసేపు కూర్చున్నాం డాక్టర్ గారి అపాయింట్మెంట్ కోసం. సో నాకు కొంచెం టెన్షన్, అంటే మఫ్టీ ఆపరేషన్ మీకు మీడియా వాళ్ళు చేస్తారు కదా, సో అట్లా ఆపరేషన్ చేసి వెళ్ళి అదే ప్రత్యక్షంగా తెలుసుకోవాలి నిజంగా డాక్టర్ ఇన్వాల్వ్ అయ్యట్లేదు. సో అలా చేయడం వల్ల వెంటనే నేను వెళ్ళి పా కూర్చున్నాము. కూర్చున్న తర్వాత కొంచెంసేపు చాలా చాలాసేపు తర్వాత డాక్టర్ మమ్మల్ని లోపల పిలిచారు. చదువుతా నా దగ్గర డబ్బులు లేవు, అంటే మేము యూనిఫామ్లో ఉంటాం కానీ మామూలు డ్రెస్లో డబ్బులు పెట్టుకోలేము.
అదే అదే సార్,
మళ్ళీ మా మిస్సెస్ని పిలిచి మళ్ళీ డబ్బులు కట్టి వాళ్ళకి లోపలికి వెళ్ళిన తర్వాత చాలాసేపు మాట్లాడాం, కొంచెం రికార్డ్ చేసాం, వాయిస్ కూడా రికార్డ్ చేసాం. అడుగుతుంటే చెప్పాను, సారు అప్పటికి నేను ఏఎస్పీకి అంత తెలియదు, అంటే బయటకు వచ్చినా వెళ్ళి పది రోజులు అయింది అప్పటికి, నా ఫేస్ అంత ఐడెంటిఫికేషన్ రాలేదు.
తెలుదులే సార్, బయటికి రారు కాబట్టి తెలుదులేండి, అంతే. ఐడెంటిఫికేషన్ కాదు.
నెక్స్ట్ తలకి నూనె రాసి కొంచెం ఇట్లా ఉన్నాం కంటే అంత ఐడెంటిఫై చేయలేదు. సారు మీరు చెల్లికి అబార్షన్ చేశారంట ఏడు నెలల్లో, అమ్మాయి చచ్చిపోద్దాం అంటున్నారు అని నేను మాట్లాడాను. ఆ అమ్మాయి కూడా కొంచెం మాట్లాడింది. అప్పుడు పెద్ద సార్ చెప్పారు, లేదబ్బా నేను ఎనిమిదో నెలలో కూడా చేశాను, ఏం కాదులే, బయట ఏం మాట్లాడకూడదు అట్లా చెప్పాడు. మళ్ళీ స్కానింగ్ చేయాలంటే అన్ని చూసి మళ్ళీ మొత్తం మీద బయటకు వచ్చేసాం.
ఠాగూర్ లాగా చేసినారు సార్ అన్నీ కదా.
బయటకు వచ్చిన తర్వాత ఆయన బయటికి రాగానే మళ్ళీ నేను మన ఇన్స్పెక్టర్ని అందరిని ఫోన్ చేసి పిలిచాను. పిలిచి ఆయనకి you're under arrest అని చెప్పాను. సో
అదే ఠాగూర్ని మరిపించినారు సార్.
ఆయన షాక్ అయ్యాడు.
సార్
సో అరెస్ట్ చేసి మేము అది మొత్తం జిల్లా అంతా కూడా పెద్ద సంచలనం అయిపోయింది.
సార్
అప్పటి నుంచే పోలీస్ అన్నాను నాకు బిరుదిచ్చారు.
సార్.
అమ్మాయి చెల్లి కదా మాకు. సో అందుకని పోలీస్ అన్న అని చేసి కార్యక్రమం అప్పటి నుంచి అందరూ కూడా మీడియాలో కూడా పోలీస్ అన్న అని వచ్చింది.
సార్ సార్
సో చాలా బాధాకరం, ఎందుకంటే ఒక ఏడో నెలల గర్భం ఉన్న ఒక అమ్మాయికి ఆపరేషన్ చేస్తే ఎంత దారుణాలు జరుగుతాయో మనందరికీ తెలుసు. సో బాగా చదువుకున్న డాక్టర్లు కూడా అట్లా చేయడం. తర్వాత నుంచి కూడా అప్పటి నుంచి మహబూబ్నగర్లో ప్రతి స్కానింగ్ సెంటర్ దగ్గర, హాస్పిటల్ దగ్గర బోర్డులు పెట్టారు, అబార్షన్ చేయబడవు.
సార్ కింద పోలీస్ అన్నాను పెట్టారు సార్.
పోలీస్ అన్నని పెట్టలేదు, బట్ జిల్లా అంతా కూడా బాగా చర్చ నడిచింది. ఒక డాక్టర్ అరెస్ట్ అవ్వడం, తర్వాత డాక్టర్లు అందరూ నా దగ్గరికి వచ్చారు, మీరు ఇలా అరెస్ట్ చేస్తే ఎలాగంటే మాకు చెప్పాలి కదా. వాళ్ళు కూడా మొత్తం నిజానిజాలు తెలుసుకుని వాళ్ళు కూడా ఏమన్న అనకుండా వెనక్కి వెళ్ళిపోవడం. సో జిల్లాలో ఒక మంచి సంచలనమైంది ఆ కేసు కూడా.
సార్
తర్వాత చాలా మఫ్టీ ఆపరేషన్లు చేశాను.
కేసు సంచలనం అనేది పక్కన పెడితే మనకు భ్రూణ హత్యల్ని అరికట్ట అరికట్టేదానికి ఒక ఇది జరుగుతుందన్నమాట.
అవును అవును అవును.
అది భ్రూణ హత్యల్ని.
సో అప్పటి నుంచి కూడా భ్రూణ హత్యల మీద నేను చాలా వర్క్ చేశాను.
సార్
ఇటీవల నేను ఆడపిల్లల మీద ఒక పాట రాశాను, మీరు చూస్తుంటారా, సేవ్ గర్ల్ చైల్డ్ అని చెప్పేసి ఒక పాట రాసి ఒక పాట రాసి ఒక పాట పాడాను.
సార్ ఒకసారి ఆ పాట వినిపించండి సార్. పాడండి సార్ ఒక్కసారి.
మీకు ఇస్తాను, మీకు సీడీ కూడా ఇస్తాను.
మీరు ఒకసారి పాడితే మా ప్రేక్షకులు కూడా వింటారు. ఆడపిల్లల గురించి ఒక పాట పాడండి సార్.
చెత్త కుప్పలో నువ్వే, ముళ్ళ కంచెలో నువ్వే, మురికి కాల్వలో నువ్వే, ఆడపిల్లగా కడుపున పడడమే నువ్వు చేసిన నేరమా, కుల్లి కంపు కొడుతున్న సమాజానిదే నేరమా, ఆడపిల్లను రక్షిద్దాం, ఆడపిల్లను బతికిద్దాం, ఆడపిల్లను చదివిద్దాం, save girl child, save girl child, save girl child. ఇలా ఇలా సాగుతుంది song అంతా కూడా.
Okay sir sir
so ఆ పాట రాయడం జరిగింది.
సార్
దాంట్లో కూడా నేను ప్రత్యేకంగా భ్రూణ హత్యల గురించే నేను ప్రస్తావించాను. ఆ సాంగ్ రాయడానికి కారణం కూడా ఆడపిల్లల్ని పుట్టగానే చనిపోయిన చని చంపడం కానీ, చనిపోయిన తర్వాత రోడ్ల మీద పడేయడం కానీ, బతికుండగానే రోడ్డు పక్కన ఇసిరేయడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. సో కర్నూలు ఎస్పీగా వచ్చిన తర్వాత ఒక కార్యక్రమం మొదలుపెట్టాం. ఎక్కడైనా ఇట్లాగా ఆడపిల్ల రోడ్డు మీద పడేసి చనిపోతే ఇంకా పోలీసులే దహన సంస్కారాలు చేస్తున్నాం.
కర్నూలుకి ఎప్పుడు వచ్చారు సార్ మీరు? వనపర్తి నుంచి ఎక్కడికి వెళ్ళారు మళ్ళీ
నేను వనపర్తి నుంచి నేను చింతపల్లి అడవుల్లో పార్వతీపురం వెళ్ళాను, విశా విజయనగరం జిల్లా.
సార్?
అక్కడి నుంచి చింతపల్లిలో పనిచేశాను.
అక్కడ ఏం చేశారు సార్?
పార్వతీపురంలో మావోయిస్టులు సంబంధించిన ప్లేస్ అది, ఆంధ్ర ఒరిస్సా బార్డర్.
సార్ ఏఓబి
అక్కడే మేము అమ్మ పిలుపు కార్యక్రమం ప్రారంభించడం జరిగింది.
సార్.
సో అప్పుడు దాకా ఏంటంటే ఇంకా మావోయిస్టులు, మావోయిస్ట్ తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ అందరినీ ఒకలాగా చూసేవారు. వాళ్ళు కూడా నేరస్తులు కానీ చూసేవారు పోలీసు ఉద్యోగం అంటే ఎస్ఐలు సిఐలు. నేను మొదటిసారి దాన్ని డిఫరెన్షియేట్ చేశాను. ఒక తల్లిదండ్రులు కొడుకు ఎలా అవ్వాలన్నది వాళ్ళ చేతుల్లో ఉండదు, కొడుకు చేసిన తప్పు తల్లిదండ్రులు శిక్షించకూడదని ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చాను.
సార్
అమ్మ పిలుపు కార్యక్రమం మొదలుపెట్టి మావోయిస్ట్ తల్లిదండ్రులు కూడా మేము వైద్యం చేయించాం. మొదటిసారి ఒక చిలకమ్మ అని ఒక లేడీ ఉండేది అక్కడ, పెద్ద ఆవిడ, కళ్ళు కనిపించే కాదు ఆమెకి. ఆమె కూతురు దళంలో ఉండేది.
సో ఆమెను మేము దగ్గర పెట్టుకుని ఆడు కొండ మించి మోసుకొచ్చి ఆమెకి వైద్యం చేయించడానికి.
సార్.
సో అట్లాగే అమ్మ పిలుపు కార్యక్రమం మొదలైంది. అదేవిధంగా అమ్మ పిలుపు కార్యక్రమంలో మావోయిస్ట్ చేతుల్లో చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మావోయిస్టులు చెప్పాము మేము క్లియర్గా, వీళ్ళందరూ కూడా పేదవాళ్ళు, దళితులు, చిన్న చిన్న గ్రామాల్లో ఉండేవాళ్ళు, వీళ్ళు మీ ఉద్యమానికి ఎట్లాగా అడ్డంకిగా ఉన్నారు, ఒక ఇన్ఫార్మర్ చేస్తే వాళ్ళ కుటుంబాన్ని మీరు చంపేస్తుంటే ఇంకా వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి. దానికి వ్యతిరేకంగా కూడా అమ్మ పిలుపు కార్యక్రమంలో మావోయిస్ట్ బాధిత కుటుంబాలు కూడా ఆదుకోవడం మొదలుపెట్టారు. అదేవిధంగా <clears throat> ఒక చెట్లు కొట్టేయడం మొదలెట్టారు. సో దాన్ని ఒక స్లోగన్ రాశాను, ఒక చెట్టు ఆత్మవేద అని చెప్పేసి మావోయిస్టులకి ఒక పిలుపిచ్చామన్నమాట. చెట్టు రాసినట్టుగా ఒక స్లోగన్ రాశాను, నేను చెట్టుని అందరినీ జాగ్రత్తగా చూసుకుంటాను, ఆక్సిజన్ ఇస్తాను, ఇట్లాగా ఒక స్లోగన్ రాసి అందరికీ ఉపయోగపడి నన్ను ఎందుకు మీరు కొట్టేస్తున్నారు, ఎలాగ మీ ఉద్యమాన్ని నేను అని చెప్పి రాయడం జరిగింది.
ఏమని సార్?
అంటే మా పోలీసులు వ్యతిరేకిస్తూనే సో ఒక సంభాషణ నడిచేది. అదేవిధంగా పార్వతీపురంలో చెల్లెల కోసం కార్యక్రమం మొదలుపెట్టిన మొదటిసారి మావోయిస్టు ప్రా ప్రభావిత ప్రాంతాల్లోని కాలినడకన వెళ్ళడం, కొండల మీద గ్రామాలను సందర్శించడం. ఆ సమయంలో నాకు అర్థమైంది ఏంటంటే ఇంకా పోలీసులు రాగానే చాలామంది ఇళ్ళలోకి వెళ్ళిపోయేవారు, దాక్కునేవారు.
సార్.
దాక్కుంటే ఎందుకు దాక్కుంటున్నారు, ఎందుకు రావట్లేదు బయటకంటే ఎస్ఐ చెప్పేవారు, ఇక్కడ అంతే సార్ పోలీసులు అంటే భయం అని. సో వాళ్ళు కూడా చెప్పాను, పోలీసు అధికారి మనం రక్షించేవాళ్ళం, మనం మనల్ని చూసి పది మంది రావాలి మన దగ్గరికి, మన దగ్గరికి వచ్చి మన రక్షణ కోరాలి, ఇలా పారిపోయే ఉద్యోగం కాదు మనం చేసేది అని చెప్పేసి చెల్లెల కోసం కార్యక్రమం మొదలుపెట్టాం. పోస్ట్ కార్డ్స్ ఒక పదివేల పోస్ట్ కార్డ్స్ ప్రింట్ చేసి అన్ని గ్రామాల్లో పంచాం. ఏ సమస్య ఉన్నా సరే పార్వతీపురం సంత జరుగుద్ది ఎక్కువ, ఈ సంతకి అందరూ అన్ని గ్రామాల నుంచి జనం వస్తారు. మీకు ఏ సమస్య సమస్య ఉన్నా సరే ఏఎస్పీ ఆఫీస్కి రండి, నా పేరు రవికృష్ణ, నేను ఏఎస్పీ అని పోస్ట్ కార్డ్స్ ప్రింట్ చేసి దాంట్లో మా అడ్రస్ రాసి ఏమైనా సమస్య ఉంటే రాయండి రాసేవాళ్ళు. మాకు చాలా సమాచారం వచ్చింది, మా ఊర్లో ఈ సారా బట్టి ఉంది, ఇక్కడ పేకాట్లాడతారు, ఇవన్నీ కూడా. ఒక చెల్లి రాసింది, మా ఊరు పలానా ఊరు, మా ఊరు దిగ్గానే మీకు బావి కనిపిస్తుంది, బావి నుంచి నడుచుకుంటూ వస్తే యాభై అడుగులు ముళ్ళ ముళ్ళకంచి ఉంటుంది, అది దాటిన తర్వాత గుడిసె ఉంటుంది, ఆ గుడిసెలో పేకాట ఆడతారు, దాంట్లో మా మా ఆయన ఉంటాడు, మా ఆయన్ని కొట్టద్దు. సో ఇట్లా సమాచారం వచ్చింది ప్లెయిన్ తెలుగు తెలుగు లాంగ్వేజ్లో. సో అక్కడి నుంచి మేము దాన్ని దాడి చేయడం, ఒక పది పదిహేను సంవత్సరాలు ఎవరికి తెలియదు, అట్లాంటి గుడారాలు చూసాం, అవన్నీ దాడులు చేయడం, గ్రామాల్లోని సారాయి బట్టీలు పాల్గొనడం, అదేవిధంగా అన్యాయానికి గురైన మహిళలు వాటి గురించి. సో ఇట్లాగా చాలా రకాలుగా మేము విజయనగరం జిల్లాలో పార్వతీపురంలో పనిచేయడం జరిగింది. సో కొంత బెల్ట్ షాపులు ఇవన్నీ దాడి చేయడం వల్ల కొంత పొలిటికల్ అపోజిషన్ అప్పుడు రావడం జరిగింది. దానివల్ల మళ్ళీ నాకు మళ్ళీ ఇంకో బహుమానం వచ్చింది, చింతపల్లి అడవులు పంపించారు.
ఆలోచించారు మావోయిస్ట్ ఏరియా.
సో అక్కడ ఒక సమస్య ఏమొచ్చిందంటే ఇంకా ఒక మహిళ నా దగ్గరికి వచ్చింది పార్వతీపురంలో చెల్లెల కోసం అన్న అని చెప్పేసి వచ్చి నా పేరు మీద ఇందిరమ్మ ఇల్లు తీసుకున్నారు, సర్పంచ్ వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు. సో అది రెవెన్యూ సమస్య కదమ్మా, నువ్వు రెవెన్యూ అని అడుగు, మీ ఆయన్ని పంపించమ్మా అంటే మా ఆయన చనిపోయాడు అన్న. మా ఆయన చనిపోయాడని చెప్తే ఇంకా మీ ఆయన చనిపోతే ఇంకా ఇల్లు ఎలా తీసుకున్నారంటే ఇంకా మా ఆయన పేరు మీద తీసుకున్నారన్న. అంటే క్లియర్గా ఫ్రాడ్, క్లియర్గా చీటింగ్. ఆయన చనిపోయిన తర్వాత బతికున్నట్టుగా తీసుకున్నారు డబ్బులు, ఈమెకి ఇవ్వట్లేదు. సో అది చూసి పరిశీలించిన తర్వాత పిటిషన్ ఎంక్వైరీ చేపిస్తే కరెక్ట్ అని తెలియదు. దాని మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసాం. ఆ ఎఫ్ఐఆర్ నుంచి ఇంకొక మేము ఒక టీం వేసుకుని ఒక విలేజ్కి వెళ్ళాం. అసలు ఆ విలేజ్లో ఎంతమందికి ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, ఆ ఇల్లుకు సంబంధించి ముందు ఫౌండేషన్ వస్తుంది, తర్వాత ఫౌండేషన్ వస్తే ఒక డబ్బులు ఇస్తారు, రూఫ్ వేస్తే ఒకటి, మొత్తం కంప్లీట్ అయితే మొత్తం పూర్తి డబ్బులు ఇలా ఉంటుంది. అక్కడికి వెళ్ళి చూస్తే ఇంకా అంతా ఖాళీ స్థలం. ఒకళ్ళకి పైకి ఒప్పేసారని డబ్బులు తీసుకున్నారు, ఇంకొకళ్ళు ఏమో ఇల్లు కట్టామని డబ్బులు వేసి డబ్బులు తీసుకున్నారు. వాళ్ళందరినీ విచారిస్తే మీ ఎంత ఇచ్చారమ్మా అంటే వేలు ముద్ర వేసామన్నా, వేలు ముద్ర వేసి వెయ్యి రూపాయలు ఇచ్చారు. అతని పేరు మీద నలభై వేలు డ్రా చేసుకున్నారు. సో ఇంచుమించుగా ఇంక ఈ కేసు మేము ఒక్కొక్క విలేజ్కి వెళ్తుంటే ఇంకా అది ఇంకా బయటపడుతూ అలా పోతూ ఉంది.
పరిధి దాటి వెళ్ళిపోయారు సార్.
సో అలా వెళ్ళిపోతూ ఉంటే ఇంకా అప్పుడు అప్పటి నుంచి పేపర్లోని ఇంకా మీడియాలోని ఏఎస్పీ బదిలీకి సన్నాహాలని ఇట్లా చాలా కథనాలు వచ్చాయి. సో అనుకున్నట్టుగానే ఎనిమిది నెలలకి చింతపల్లికి బదిలీ అయ్యాను. చింతపల్లి కూడా ఈరోజు కూడా మనకు తెలుసు, మన చింతపల్లి అంటే మావోయిస్టులకి ప్రభావిత ప్రాంతం. అక్కడ కూడా పూర్తి స్థాయిలో ప్రజలకి అనుబంధంగా పనిచేసాం. అక్కడ మొదటిసారి చాలా గ్రామాలు విజిట్ చేయడం జరిగింది. మెడికల్ క్యాంప్స్ పెట్టాం, అమ్మ పిలుపు కార్యక్రమం ఇంకా విస్తరించాం. అక్కడ ప్రధానంగా ఈరోజు కూడా చింతపల్లి పోతే ఇంకా ప్రజలందరూ దగ్గరికి వస్తారు. ఉద్యోగస్తులు ఉద్యోగాలు లేక బాధపడుతున్న యువత అందరికీ ఉపాధి కల్పించడానికి మొదటిసారి చింతపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర లైన్ కట్టారు. సో అప్పుడు చాలా పెద్ద సంచలనమైంది. అక్కడి నుంచి మేము గాంధీయన్ పోలీసింగ్ స్టార్ట్ చేసాం. మహాత్మా గాంధీ ప్రజల దగ్గరికి వెళ్ళారు, ప్రజలతో కలిశారు, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్నారని చెప్పేసి మేము ఒక పదం వాడడం జరిగింది, గాంధీయన్ పోలీసింగ్ అని. సో గ్రామాల్లోకి వెళ్ళడం, గ్రామాల్లో చైతన్యం చేయడం, ప్రజల్ని మార్చడానికి ప్రయత్నం చేయడం. అదేవిధంగా మావోయిస్టుల నుంచి కూడా చాలా వ్యతిరేకత వచ్చింది పోలీసుకి. పోలీస్కి నమ్మద్దని చెప్పేసి వాళ్ళు పోస్టర్లు అంటించడం, ఏఎస్పీ రవికృష్ణ నమ్మద్దని నా మీద కూడా పోస్టర్లు అంటించడం. సో ఇట్లా ఒక మంచి వాతావరణంలో అక్కడ మేము పనిచేయడం జరిగింది. చాలా కష్ట సుఖాలు అనిపించాం ఈ యాంటీ నక్సల్ ఆపరేషన్స్లో. అక్కడి నుంచి ప్రమోషన్ మీద కొత్తగూడెం, ఓఎస్టీగా భద్రాచలం, అది కూడా ఏజెన్సీయే. సో ఆల్మోస్ట్ ఆల్ నేను ఇనీషియల్ పీరియడ్ అంతా ఆంధ్ర ఒరిస్సా బోర్డర్, పార్వతీపురం, చింతపల్లి, భద్రాచలం ఏజెన్సీ, కొత్తగూడెంలో పనిచేయడం జరిగింది.
అన్ని ఏజెన్సీ ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలు.
కొత్తగూడెంలో కూడా మారుమూల గ్రామాలు, చాలా గ్రామాలు చూశాను. ఫస్ట్ టైం ఛత్తీస్గఢ్ గ్రామాలు, కరెంట్ లేని గ్రామాలు, రోడ్డు లేని గ్రామాలు, రోడ్డు చూడని ప్రజలు, వీళ్ళందరినీ చూడడం జరిగింది. సో అక్కడ కూడా ప్రజలతో కలిసి పనిచేయడం జరిగింది. సిఆర్పిఎఫ్ ఇంకా ఇతర ఇతర ఏజెన్సీస్ వాళ్ళ సహకారం తీసుకున్నాం. లాట్ ఆఫ్ స్పోర్ట్స్ యాక్టివిటీస్, విద్యార్థుల చైతన్యం తీసుకురావడం, వాళ్ళకి బయట ప్రపంచంలో ఏముంది చెప్పడం. చింతపల్లిలో ఒక సంఘటన జరిగింది. చింతపల్లిలో నేను గూడెం కొత్త విధని ఒక మారుమూల ప్లేస్ ఉంది, అక్కడ ఒక హాస్టల్ ఉంది. హాస్టల్ విజిట్ చేసినప్పుడు పిల్లలందరినీ మేము మామూలుగా మాట్లాడుతూ మీరు ఏ ఊరు వెళ్ళారు ఇలా అడుగుతుంటే ఎవరు ఏం సమాధానం చెప్పట్లేదు. అంటే హైదరాబాద్ వెళ్ళారంటే ఎవరు మాట్లాడలేదు, ముంబై వెళ్ళారంటే మాట్లాడలేదు, పోనీ వైజాగ్ వెళ్ళారా, విశాఖపట్నం జిల్లా అది, చింతపల్లి అంటే విశాఖపట్నం జిల్లా. వైజాగ్ చూసారంటే చేతులు ఎత్తట్లేదు, సముద్రం చూసారంటే చేతులు ఎత్తట్లేదు, ట్రైన్ చూసారంటే టీవీలో చూసామని చెప్తున్నారు. అంటే వాళ్ళ వాళ్ళ జీవన స్థితిగతులు అలా ఉంటాయి ట్రైబల్స్. సో నేను వైజాగ్ ఎంతమంది వెళ్ళారంటే వంద మంది పిల్లలకి ఒక్కరి చేతి చేయెత్తారు. సో ఆ రోజు రెండు బస్సులు పెట్టాం. ఎస్పీ గారితో మాట్లాడాం, సార్ వీళ్ళకి బయట ప్రపంచం చూపిద్దాం, రైల్వే స్టేషన్ రైలు చూపిద్దాం సార్, ఓడ చూపిద్దాం సార్, సముద్రం చూపిద్దాం అంటే సార్ వినీత్ బిజ్లాల్ సార్ ఉండేవారు, సార్ కూడా బాగా ఎంకరేజ్ చేశారు. సో వాళ్ళందరికీ కూడా రెండు బస్సులు పెట్టి నేను వైజాగ్ చూపించడం జరిగింది. సో అట్లా కొంచెం ఒక మార్పుకు సంకేతంగా, అంటే ఎప్పుడూ పోలీసింగ్ అంటే ఒకటే ధోరణిలో కాకుండా ప్రజలు పోలీసులు వేరు కాదు, ప్రజల కోసమే మేము పోలీసు ఉద్యోగం సృష్టించబడింది, ప్రజల రక్షణ కోసమే. ఎప్పుడైతే ఒక కామన్ మ్యాన్ నాకు రక్షణ ఉంది, నాకైనా సమస్య వస్తే ఒక పోలీస్ అధికారి ఉన్నారు, ఒక ఎస్ఐ ఉన్నారు, ఒక సిఐ ఉన్నారు, ఒక కానిస్టేబుల్ ఉన్నారు అనే రక్షణ ఫీల్ అవుతాడో అప్పుడు పోలీసుగా నేను సక్సెస్ అయ్యానని భావిస్తాను. అదే విధానంగా నేను కొత్తగూడెం వరకు వర్క్ చేశాను. తర్వాత డీసీపీ ట్రాఫిక్ కింద హైదరాబాద్ సిటీలో పనిచేసాం. హైదరాబాద్ సిటీలో డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఆ కార్యక్రమాలు కూడా విస్తృతంగా పాల్గొనడం జరిగింది. ట్రాఫిక్లో కూడా చాలా నేర్చుకున్నాం. అక్కడి నుంచి ఫస్ట్ టైం నాకు ఎస్పీ గుంటూరు అర్బన్గా పోస్టింగ్ వచ్చింది. గుంటూరులో పనిచేసాం.
మీకు అతి సమీపం
గుంటూరులో కూడా మీ అందరికీ తెలుసు చాలా మంచి కార్యక్రమాలు చేపట్టాం. అక్కడే వీధి బాలల గురించి, మతిస్థిమితం లేని ప్రజల గురించి, అదేవిధంగా ఓపెన్ డ్రింకింగ్, ఓపెన్ స్మోకింగ్, ఒక మంచి వాతావరణం.
సార్.
టౌన్ అంటే ఇలా ఉండాలి. టౌన్లో రోడ్ల మీద తిరగడం కానీ ఇట్లా చేయకూడదు, ఈవ్ టీజింగ్ జరగకూడదు. మహిళలకి ప్రత్యేకంగా ఇప్పుడు మనకి ఇప్పుడు రీసెంట్గా పెప్పర్ స్ప్రే వస్తుంది మహిళల రక్షణ కోసం. పెప్పర్ స్ప్రే ఉండాలి, కరాటే నేర్చుకోవాలి, ఇవన్నీ చెప్తున్నారు. గుంటూరు అర్బన్గా ఎస్పీగా ఉన్నప్పుడు కొన్ని కాలేజీలు మేము కారం పొట్లాలు పంచాం, మీ అందరికీ గుర్తుండి ఉంటుంది. సో ఆ రోజు నిర్భయ సంఘటన జరిగింది. నిర్భయ సంఘటన జరిగినప్పుడు చాలా బాధాకరమైన సంఘటన, ఒక మహిళకి అట్లా జరగడం, మన చెల్లికి అలా జరగడం. సో ఆ రోజు ఈవ్ టీజింగ్ మాకు గుంటూరులో జరగకూడదు, అనేది మేము చాలా రోజులుగా చేస్తున్నాం. నిర్భయ సంఘటన జరిగినప్పుడు కారం పొట్లాలు పంచాం, మహిళలు చెప్పాం, ఎక్కడైనా నేను సమస్యను ఒక్క మిస్డ్ కాల్ ఇవ్వమ్మ తల్లి, నేను వచ్చేస్తాం మేము అని చెప్పేసి నా ఫోన్ కాల్ ఫోన్ నెంబర్ ఇవ్వడం, కరాటే నేర్చుకోమని చెప్పడం.
శివమణి
మేము శిక్షణ ఇచ్చాం కొన్ని కాలేజీల్లో అమ్మాయిలకి.
మీకు కరెక్ట్ వస్తుంది సార్?
వస్తుంది మాకు ట్రైనింగ్లో నేర్పారు, అనార్మడ్ కంబాట్ అని చెప్పేసి యూఏసీలో కొంచెం నేర్చుకున్నాం.
ఎక్కడ నేర్చుకున్నారు సార్? ట్రైనింగ్లో సార్. సార్ సార్
సో ఎక్కువ ఫిజికల్ ఫిట్నెస్ కూడా నేను ఎక్కువ చూసుకుంటాను ఎప్పుడు కూడా.
సార్
సో దానివల్ల కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో మహిళల్లో ఆత్మరక్షణ పెంచాలి. వాళ్ళకి ఎప్పుడూ ఒకటి చెప్తాను, మనం ఇప్పుడున్న రోజుల్లో ఇప్పుడున్న సమాజం ప్రకారం పాతకాలంలో సతీ సావిత్రి, సతీ సక్కుబాయిలా ఉండాలని చెప్పి అందరూ చెప్తారు. కానీ ఇప్పుడు మాత్రం ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, రాణి రుద్రమదేవిలాగా ఉండాలి, పోరాడాలి, పోరాడితేనే జీవితం అని నేను వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు కూడా కర్నూలులో కూడా మొత్తం ఎన్ని కాలేజీలు ఉంటే అన్ని కాలేజీలు విజిట్ చేయడం జరిగింది. మహిళలకి రక్షణ కోసం ఎంత దూరం వెళ్ళాలన్నా వెళ్తాం. అదేవిధంగా మాకు కింద స్థాయి సిబ్బందికి కూడా పోలీస్ స్టేషన్ కూడా చెప్పడం జరిగింది, మహిళలకి ఏ సమస్య వచ్చినా సరే ఒక్కసారి ఆ వచ్చిన మహిళ మన చెల్లి కానీ అక్క కానీ మన కుటుంబ సభ్యురాలు కానీ అనుకోండి, మీ దృక్పథం మొత్తం మారిపోద్దని చెప్ చెప్పడం జరుగుతుంది. సో వీలైనంత ఎక్కువ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
కారం పొడి పొట్లాలు ఉపయోగపడ్డాయి సార్, ఏమైనా వేస్ట్ అయిపోయాయి సార్ వాళ్ళకు?
అంటే ఈ కారం పొడి అంటే పొడి అని కాదు, అదొక సంకేతం.
సార్
మన పాతకాలంలో కూడా రాత్రిపూట నిద్రపోయేటప్పుడు గ్రామాల్లోని కారం పొట్లు పక్కన పెట్టుకుని పడుకునేవారు, దొంగలు వస్తే కొట్టడానికి. సో అది సంకేతం అనమాట, బలం.
అంటే ఎవరికైనా వాళ్ళు చల్లారు అంటే ఎవరికైనా కారం పొడి పొట్లాలు చల్లే అవకాశం వచ్చిందంటారా?
చల్లలేదు, అవకాశం రాలేదు, బట్ ఒక సంకేతం అనమాట. మీరు వాళ్ళకి చెప్పాం, మీకు సెల్ఫ్ డిఫెన్స్గా మీరు అంత కొట్టినా, అతని కర్రతో కొట్టినా రాయితో కొట్టినా మీకు ఏ శిక్ష పడదని చెప్పడం జరిగింది.
అంటే మీరు ఏజెన్సీ ప్రాంతాల్లో పనిచేసినప్పుడు మావోయిస్టుల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది, అక్కడైనా ఎన్కౌంటర్లు కానీ ఏమైనా జరిగాయి సార్?
అని కొన్ని జరిగినాయి, కొన్ని సంఘటనలు ఉన్నాయి. అవన్నీ కూడా డిపార్ట్మెంట్ పరంగా ఉంటాయి కాబట్టి మనకి అవన్నీ కూడా చూసి నేనున్న ప్లేస్లో అయితే ఎక్కడ జరగలేదు.
దాన్ని బూటకపు ఎన్కౌంటర్లు అంటుంటారు, అది ఉంటారు, వన్ సైడ్ కాల్పులు అంటారు.
అన్నీ కూడా మేము ఫీల్డ్లోనే జరిగిన సంఘటనలే ఉన్నాయి.
అంటే ఎవరైనా మావోయిస్టులు మీ హయాంలో ఎక్కడైనా వచ్చి జనజీవన స్రవంతిలో కలిసిపోయిన దాఖలాలు ఉన్నాయి సార్?
చాలా సందర్భాలు ఉన్నాయి.
సార్ ఎక్కడ?
నేను పార్వతీపురంలో పనిచేసినప్పుడు ఆ చిలకమ్మ అనే ఆవిడ మీకు చెప్పాను.